వ్యాపారాల్లో నష్టం చూడడం, తర్వాత ఏం చేయలేని దిక్కు దిక్కు తోచని పరిస్థితి రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఈ వ్యాపారానికి గురించి ఆలోచిస్తూ ఉంటే కనుక మనం ఏ ఏమిటి, ఎప్పుడు, ఏమిటి, ఎలా, ఎప్పుడు, ఏమిటి, ఎలా, అసలు వ్యాపార నష్టం ఎందుకు వస్తుంది అంటే కనుక లాభాధిపతి అశుభుడై బుధునితోని లేదా బుధత్రయంతోని సంబంధించి ఉన్నప్పుడు దశాభుక్తినాథులు పదకొండవ భావత్రయానికి సంబంధించి ఉంటే జాతకుడికి వ్యాపార వ్యవహార వ్యాపారంలో విపరీతమైన నష్టం కలుగుతుంది. లేదా పదకొండవ భావాధిపతి భాగ్య భావత్రయంతో సంబంధించి ఉన్నప్పుడు ఆ దశాభుక్తినాథులు లాభ లాభ ఆ దశాభు లాభ భావత్రయానికి సంబంధించినచో ఆ దశాభుక్తుల్లోనూ జాతకుడు విశేషంగా నష్టపోవడం జరుగుతుంది. అసలు వ్యాపార లాభం అంటే ఆ లగ్నానికి బుధుడు శుభుడై లాభ భావత్రయానికి సంబంధించి ఉన్నప్పుడు ఆ దశాభుక్తి నాథులు ఆ భుక్త ఆ బుధత్రయానికి సంబంధించి ఉంటే ఆ దశాభుక్తులలో జాతకుడికి విశేషమైన లాభాలు వస్తాయి. లేదా ఏదైనా ఒక శుభగ్రహంతో బుధక్షేత్రాలతోనూ లాభభావత్రయంతోనూ సంబంధించి ఉండి ఆ శుభగ్రహం ఆ సమయంలో జరుగుతున్న దశాభుక్తినాథులతో సంబంధించిన ఉన్నప్పుడు కూడా వ్యాపారంలో విశేషమైన లాభాలు కలుగుతాయి. భాగ్యాధిపతి పదకొండవ భావత్రయంతో సంబంధించి ఉన్నప్పుడు దశాభుక్తినాథులు భాగ్య భావత్రయంతో సంబంధించి ఉంటే ఆ దశాభుక్తుల్లో జాతకునికి విశేషంగా వ్యాపారంలో విశేషమైన లాభాలు గడిస్తుంటాడు. అసలు ఈ లాభభావ సూత్రాల గురించి నేను ఆలోచిస్తే లాభభావం యొక్క కారకత్వాలను గతంలో చాలా వరకు చెప్పున్నాను. ప్రస్తుతం కూడా మళ్ళీ ఒకసారి పునరుచ్చరణ చేస్తున్నాను. పెద్ద అన్నయ్య, పెద్ద అక్కయ్య, జాతకుని యొక్క ప్రథమ సంతానం యొక్క భర్త లేదా భార్య, పెద్దల్లుడు లేదా పెద్ద కోడలు, తండ్రి యొక్క తమ్ముడు అనగా చిన్నాన్న, తండ్రి యొక్క చెల్లెలు అనగా మేనత్త, రెండవ తమ్ముడు భార్య, దురలవాట్లకు అనవసరమైన ఖర్చులు, కీర్తి అపకీర్తి, లంచాలు, కానుకలుగా బహుమతులు, ఉపవృత్తులు, వ్యాపార లాభం, నష్టాలు మొదలైనవన్నీ కూడా లాభభావం యొక్క కారకత్వాల కింద మనం భావించాలి. తెలివి తక్కువతనం, అవివేకం, మూర్ఖత్వంగా మాసిపోవడం, లంచాలకు ప్రయత్నించి నష్టపోవడం, సన్మానాలు, సత్కారాలు మొదలవన్నీ కూడా లాభభావాల కారకత్వాలుగానే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ఉపవృత్తులు అని చెప్తున్నాను కదా, ఈ ఉపవృత్తులు అంటే కనుక జాతకుడు తాను చేసేటువంటి వృత్తి కాకుండా ఉపవృత్తి ద్వారా నష్టపోవడాన్ని ఉపవృత్తి స్థానాధిపతి అంటే పదకొండవ భావాధిపతి ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. ఈ పదకొండవ భావాధిపతి ఏ లగ్నానికైనా అశుభుడవుతాడో, పదకొండవ భావాధిపతి వృత్తి స్థానానికి సంబంధించి ఉన్నప్పుడు వృత్తిలో వచ్చేటటువంటి ఆదాయాలను ఉపవృత్తుల్లో పెట్టుబడిగా పెట్టి నష్టపోవడం జరుగుతుందన్నమాట. లేదా వృత్తి స్థానాధిపతి అశుభుడై పదకొండవ భావంతో సంబంధించి ఉన్నప్పుడు వృత్తి చేస్తూ ఉపవృత్తుల ద్వారా కూడా చేసే వృత్తిని సరిగ్గా నిర్వహించలేకపోవడం వల్ల కూడా జరుగుతూ ఉండొచ్చు. పదకొండవ భావాధిపతి బుధక్షేత్రాలకు సంబంధించి ఉన్నప్పుడు షేర్ మార్కెట్ లాంటి ఉపవృత్తులు చేసి నష్టపోవడం జరుగుతుంది. ఈ పదకొండవ భావాధిపతి కుజునితో సంబంధించి ఉన్నప్పుడు చేసే వృత్తి కూడా కాకుండా ఉపవృత్తుల ద్వారా అంటే రియల్ ఎస్టేటు రియల్ ఎస్టేటు భూములు కొనడం, అమ్మడం ఇట్లాంటివి ఈ రంగాల ద్వారా కూడా ఉపవృత్తులుగా ఎన్నుకొని నష్టపోవడం జరుగుతుంది. పదకొండవ భావాధిపతి శుక్రక్షేత్రాలతో సంబంధించి ఉన్నప్పుడు సినిమా రంగం, వాహన రంగం లాంటి వాటిని ఉపవృత్తులుగా ఎన్నుకొని నష్టపోవడం జరుగుతుంది. పదకొండవ భావాధిపతి రవితో కానీ రవిక్షేత్రంతో కానీ సంబంధించి ఉన్నప్పుడు రాజకీయాలను వృత్తిగా కాకుండా ఉపవృత్తిగా ఎన్నుకొని నష్టపోవడం జరుగుతుంది. పదకొండవ భావాధిపతి చంద్రుడితో కానీ చంద్రక్షేత్రంతో కానీ సంబంధించి ఉన్నప్పుడు ద్రవ పదార్థాలకు సంబంధించిన చంద్రకారకత్వాలతో కూడినటువంటి ఉపవృత్తులు ఎన్నుకొని నష్టపోవడం జరుగుతుంది.
పదకొండవ భావాధిపతి శనితో కానీ శని క్షేత్రాలతో కానీ సంబంధించి ఉన్నప్పుడు ఉపవృత్తులలో నియమించుకున్న సేవకుల వల్ల నష్టపోయే అవకాశం మెండుగా కనపడుతుంది. పదకొండవ భావాధిపతి ఇప్పటి వరకు మనం ప్రస్తావించుకున్నట్టుగా గ్రహక్షేత్రాలతో కానీ సంబంధించి ఉన్నప్పుడు ఆ దశాభుక్తి నాథులు పదకొండవ భావత్రయానికి సంబంధించి ఉండాలి. లేదైనా లేదా ఏదైనా ఒక అశుభగ్రహం పదకొండవ భావత్రయంతో సంబంధించి ఉన్నప్పుడు ఆ అశుభగ్రహం యొక్క కారకత్వాలతో కూడినటువంటి ఉపవృత్తులు వచ్చేసి నష్టపోవడం జరుగుతుంది. ఆ సమయంలో జరుగుతున్న దశాభుక్తినాథులు అశుభ గ్రహాలతో కానీ అశుభ గ్రహ క్షేత్రాలతో కానీ సంబంధించి ఉండాలి. అదండి విషయం. ఏమిటండి అంటే వ్యాపారానికి సంబంధించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నమాట. ఇవన్నీ మనం పరిశీలించుకున్న తర్వాతే ఏదన్నా ఒక వ్యాపారం ప్రారంభించడం కానీ చెయ్యాలి. అంటే ఇవన్నీ ఆలోచించకుండా ఎవరో పంతులు గారి దగ్గరికి వెళ్తారు, ముహూర్తం పెట్టించుకుంటారు, వ్యాపారం ప్రారంభించేస్తారు, బాగానే ఉంటుంది. తర్వాత రోడ్డు ఎక్కిపోయే పరిస్థితి కూడా వస్తుంది. అంచేత కొద్దిగా ఈ విషయాలు తెలుసుకుని మీకు అంటే ఇది ఉపయోగకరంగా ఉంటుందని ఉద్దేశంతో చెప్పడం జరిగింది. మీరు ఎక్కడ పెట్టించుకున్నా పర్లేదు. ఏంటంటే దశానాథుడు అంతర్దశానాథుడు ఎలా ఉన్నాడు, పదకొండవ భావత్రయానికి ఏ సంబంధంగా ఉన్నాడా లేదా అన్న విషయాలు ఒకసారి అందరూ కూడా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటానండి. ఏంటంటే కోల్డ్ చాలా ఎక్కువగా ఉంది, అంటే సీజన్ మారింది కదండి, సీజన్ మారింది, ఒకేసారి పడగొట్టేసినట్టుగా అయిపోయింది. బ్యాక్ పెయిన్ కూడా కొద్దిగా పెరిగింది, అంచేత ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. ఈ విషయాలు సహృదయంతో అర్థం చేసుకోండి. మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.